చిరంజీవి గారి చిన్న కూతురు శ్రీజ కొణిదెల ఇండస్ట్రీకి పరిచయం అవ్వకపోయినప్పటికీ సోషల్ మీడియాలో శ్రీజకి మంచి క్రేజ్ ఉంది. ఎప్పుడూ యాక్టివ్గా ఉండడమే కాకుండా తన పర్సనల్ లైఫ్లో జరిగే విషయాలపై ఎప్పుడూ హాట్ టాపిక్గా నిలుస్తూ ఉంటుంది. సోషల్ మీడియాలో శ్రీజ న్యూస్ ఏదైనా సరే వైరల్ అవుతూ ఉంటుంది. అలాగే రెండు రోజుల క్రితం శ్రీజ కొన్నేళ్ల క్రితం ప్రేమించి పెళ్లి చేసుకున్న శిరీష్ భరద్వాజ్ కేవలం ముప్పై తొమ్మిది సంవత్సరాలకే ఊపిరితిత్తుల సమస్య కారణంగా మరణించారు. శ్రీజ శిరీష్ భరద్వాజ్ని ఎంతో ఇష్టపడి పెద్దల్ని ఎదిరించి మరీ ఆర్య సమాజ్లో పెళ్లి చేసుకుని అప్పట్లో సంచలనం సృష్టించింది. మెగాస్టార్ గారి కూతురు ఇలా చేసింది అని చాలా మంది నోళ్లలో మెగాస్టార్ గారు నానిలా చేసిన శ్రీజ ఆ బంధాన్ని ఎక్కువ కాలం నిలుపుకోలేకపోయింది. కారణమేంటో తెలియదు కానీ శిరీష్ పై పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చింది. తనని మానసికంగా శారీరకంగా వేధిస్తున్నాడు అదనపు కట్నం కోసం అంటూ. వీరిద్దరి ప్రేమకు గుర్తుగా ఓ అమ్మాయి కూడా పుట్టింది. అయితే శ్రీజ ప్రస్తుతం కొంతమంది ఫ్రెండ్స్తో క్లిన్కారా బర్త్డే పార్టీలో ఎంజాయ్ చేస్తున్న ఫొటోస్ని చూడగానే శ్రీజపై నెటిజన్స్ మండిపడుతున్నారు. శిరీష్ ఎంత మీ మాజీ భర్త అయినప్పటికీ అంత ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకున్నారు కదా, మరి అప్పటి ప్రేమ కనీసం జాలిగా అయినా మీకు గుర్తులేదా? మీ ఇద్దరి ప్రేమకి ఓ అమ్మాయి కూడా ఉంది కదా. శిరీష్ చనిపోయినందుకు కనీసం ఒక పోస్ట్ కూడా చేయలేదు సరికదా, సంతోషంగా ఉన్న ఫొటోస్ని షేర్ చేస్తున్నారు అంటూ రకరకాలుగా శ్రీజని నెగిటివ్ కామెంట్స్ చేస్తూ ట్రోల్ చేస్తూ ఉన్నారు.